Okay okay. ఇవన్నీ ఆఫర్ శారీస్. ఏం కర్రీ? కర్రీ ఏం లేదు, ఈరోజు ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళి వచ్చాము తివారీ. ఫంక్షన్కి వెళ్ళొచ్చి బట్టలు షాపింగ్కి వెళ్ళాము. వచ్చాను, ఒక 10 శారీస్ అయిపోయాయి. శారీస్ ఇవన్నీ కూడా ఆఫర్ శారీసు. ఆఫర్ శారీస్ ఇవి చూపిద్దామని స్టాండ్ కోసం వెతుక్కుంటున్నాను. ఇవి వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇవి అంతకుముందు మనం 630, 650 అలా అమ్మాము. అంటే 550 కూడా కాదు, నేను ఇంకా రేటు ఇచ్చేయలేదు. 500లో ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట శారీస్. సూపర్ స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాన్సీలో కూడా స్మూత్. సూపర్ అక్క, thank you, thank you. ఏం చేస్తున్నారు అందరూ? ఏం చేస్తున్నారు? తిన్నావా? ఏం తిన్నావు ఇంతకీ తివారీ? ఏం తిన్నావు? ఇలా చూపిస్తాను, ఇంకేం చేస్తా, స్టాండ్ లేదు. 500 free shipping. Fancy.
ఇది వచ్చేసి పెద్ద border. Hi Tulasi sister, hi hi, good evening. Third like. Hi అక్క అంటున్నారు. భోంచేసారా? లేదు, భోంచేసి టిఫిన్ చేసి వచ్చాను. ఈరోజు ఫంక్షన్కి వెళ్ళి శారీస్ కూడా తెచ్చాను. ఈ శారీస్ చూడండి సిస్టర్, ఫ్యాన్సీ శారీసు. మనకి స్టాండ్ లేదు. తిన్నారా సిస్టర్?